వ్రత విధానం. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించే రోజున ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇళ్లును మొత్తం శుభ్రం చేసుకోవాలి. ఇంట్లోని పూజా గదిలో ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ మండపం పైన బియ్యపు పిండితో ముగ్గు వేసి కలసం ఏర్పాటు చేసుకోవాలి. అమ్మవారి ఫోటో లేదా రూపును తయారు చేసి అమర్చుకోవాలి. లక్ష్మీ అమ్మవారి ఫోటోతో పాటు ఐశ్వర్య కాళీ అమ్మవారి పటం ఉన్నవారు పూజలో పెట్టుకోవచ్చును. ఐశ్వర్య కాళీ అమ్మవారు అంటే అష్టలక్ష్ముల సమ్మేళనమే ఐశ్వర్య కాళీ అని గ్రహించండి. ఈ అమ్మవారు అత్యంత శక్తివంతమైనది. శ్రీవరలక్ష్మి అమ్మవారి పూజకు కావలసిన సామగ్రి: పసుపు, కుంకుమ, గంధం, విడిపూలు, పూలమాలలు, తమలపాకులు, ముప్పెవక్కలు, ఖర్జూరాలు, అగరవత్తులు, కర్పూరం, చిల్లర పైసలు, తెల్లని వస్త్రం, రవికలగుడ్డ, మామిడి ఆకులు, ఐదు రకాల పండ్లు, అమ్మవారి ఫోటో, కలసం, కొబ్బరి కాయలు, తెల్లదారం లేదా నోముదారం లేదా పసుపు రాసిన కంకణం, ఇంటిలో తయారు చేసిన నైవేద్యాలు, బియ్యం, పంచామృతాలు, దీపపు కుందులు, ఒత్తులు.